శ్రీ పరంజ్యోతి కల్కి అమ్మ భగవాన్ మానవ సేవా సమితి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల శాఖ సేవకులు మరోసారి తమ మానవత్వాన్ని చాటుకున్నారు. మున్నేరు వరదల్లో సర్వస్వం కోల్పోయిన బాధితులకు తాము అండగా ఉన్నాము అని భరోసా కల్పించారు. అమ్మ భగవాన్ మానవ సేవా సమితి సేవకుల సేవా నిరతిని బాధితులు కొనియాడారు. ఇటీవలి వర్షాలు, మున్నేరు వరద బీభత్సం కారణంగా బురద రాఘవాపురం, మంచికంటి నగర్, బొక్కలగడ్డ, వెంకటేశ్వర నగర్, మోతీనగర్, జలగం నగర్, నాయుడుపేట తదితర ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. ప్రజలు సర్వస్వం కోల్పోయి కట్టుబట్టలతో రోడ్డున పడ్డారు. ఖమ్మం శ్రీ పరంజ్యోతి కల్కి అమ్మ భగవాన్ సేవ మానవ సేవా సమితి ప్రతినిధులు వెంటనే స్పందించి ఆయా ప్రాంతాల్లోని వేలాది మంది నిరాశ్రయులకు తమ తమ స్థాయిల్లో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఖమ్మం బురద రాఘవాపురంలోని అంబేద్కర్ కాలనీలో ఇంటింటికి తిరుగుతూ బాధితులను గుర్తించి ఒక్కొక్కరికి 500 రూపాయల విలువ గల బియ్యం, పప్పు, నూనె తదితర నిత్యావసరాల సరుకుల కిట్టును అందించారు. ఈ సందర్భంగా పరంజ్యోతి కల్కి అమ్మ భగవాన్ మానవ సేవా సమితి సేవకులు మాట్లాడారు. ప్రేమ, భక్తి సేవలను అమ్మవారి దయ అనుగ్రహంతోనే తాము చేపడుతున్నామని, తమ కష్టాన్ని ఏ దేవుడితోటి అయితే పలుకుతారో ఆ దేవుడే మీకు మొర ఆలకిస్తారని, ఖచ్చితంగా మీ సహాయాన్ని అందిస్తారని జబర్దస్త్ టీవీ, KHAMMAMTV ద్వారా వివరించారు. కార్యక్రమంలో పరంజ్యోతి కల్కి అమ్మ భగవాన్ మానవ సేవా సమితి సేవకులు సిహెచ్ రాధాకృష్ణ, సుహాసిని, బలరాం, మూర్తి, అన్నపూర్ణ, రత్న, రమేష్, సుబ్బాయమ్మ, రమేష్, లక్ష్మి, గౌరీ, శోభారాణి, విజయ, బాలకుమారి, అరుణ, శ్రీను, సీతమ్మ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. మేము పరంజ్యోతి అమ్మ భగవాన్ సేవకులమండి. అమ్మ భగవాన్ దయ వల్ల మాకు సేవను ప్రసాదించారు. ఆ సేవ చేసే ఆ భక్తిని కానీ ఆ ప్రేమను కానీ అమ్మ భగవాను అనుగ్రహం చేతనే మేము ఈ ప్రోగ్రామ్స్ చేయగలుగుతున్నాము. ఈ వరద బాధితుల కోసం మా 6 జిల్లాల వాళ్ళు స్పందించి అందరం కలిసి మేము ఈ సేవ చేస్తున్నామండి. వరద బాధితులు కూడా మీరు కూడా అమ్మ ఇక నుంచనైనా మీరు ఒక్క దేవుణ్ణి నమ్ముకొని మీ కష్టాన్ని మీరు ఏ దేవుడితో అయితే పలుకుతారో కంపల్సరిగా ఆ దేవుడు మీ మొరను వింటారు, అనుగ్రహాన్ని ఇస్తారు. కానీ మా భగవాన్ ధర్మాలో మేము చాలా ఎదిగాము. సేవ పరంగా కానీ, కుటుంబ బాంధవ్యాల పరంగా కానీ, ఐశ్వర్యంలో కానీ, ఆరోగ్యంలో కానీ, ఏదైనా ఒక మనిషి కష్టం వచ్చిందంటే స్పందించే గుణం మా ధర్మాలోనే ఉందండి. ఏ ధర్మాలో కూడా లేదు ఇంతవరకు. ఏ ఆధ్యాత్మికంగా ఎంతమంది ఎదిగినా కూడా అమ్మా భగవాన్ ధర్మాలో ఉన్న వాళ్ళే ఈ సేవ స్పందించగలుగుతున్నారు, చేస్తున్నారు, అందరు సేవ చేస్తున్నారు. కానీ మా సేవలో ఒక ప్రత్యేకత అంటే ఎదుటి మనిషి కష్టపడుతున్నాడంటే ఆ ప్రేమ అనేది, ఆ మనిషి పడే కష్టము, ఆ బాధను మేము అనుభవించి అందులో నుంచి మేము చేయగలుగుతున్నాం. కాబట్టి ప్రతి చోట కూడా భక్తులు కానీ, సేవకులు కానీ, తర్వాత ప్రజలు కానీ సహకరిస్తున్నారు. అందరికీ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అనంతకోటి కృతజ్ఞతలు. Thank you so much.
అమ్మ భగవాన్ సేవ అండి. మేము ఈరోజు ఈ ఏరియాలో ఉన్న వరద బాధితులకు అన్ని విధాల సాయం చేయడానికి మా సేవా సమితి నుంచి వచ్చాము, బయలుదేరి వచ్చాము. అందరికీ కూడా అన్ని రకాలుగా అన్ని చోట్ల కూడా మేము ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేపట్టాము. అన్నీ కూడా సక్సెస్ అయినాయి వాళ్ళ యొక్క సహకారంతో. అట్లాగే సేవా సమితి వాళ్ళు కూడా అన్ని జిల్లాల నుంచి కూడా మాకు సహాయం చేశారు. అందరికీ కూడా చేసిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, తీసుకున్న వాళ్ళకి కూడా కృతజ్ఞతలు. అందరూ బాగుండాలని అమ్మ భగవాన్ తరఫున మేము కోరుకుంటున్నాం. Thank you. అమ్మ భగవాన్ సేవ.